అందరికీ నమస్కారం అండి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ ద్వారంగా పరిగణిస్తారు. ఇంటి గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెడుతుంది. ఇంటి గుమ్మానికి కొన్ని వస్తువులు కనుక కట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇంటి గుమ్మానికి ఏ వస్తువులు కట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలామంది ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయ కట్టటము, నిమ్మకాయలు కట్టటము, అలాగే పచ్చిమిరపకాయలు నిమ్మకాయలు కలిపి కట్టటము, కలబందను వేలాడదీయటము, ఇలా అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కనుక ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఇంటి మీద నరదృష్టి ఉండదని, ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించవని మన పెద్దలు చెప్తుంటారు. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. బూడిద గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయ ఉండాలి. బూడిద గుమ్మడికాయ కనుక ఇంటి ముందు కట్టినట్లయితే ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి అని అనుకునేవారు అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. అలా కుదరనప్పుడు ఆదివారం రోజు కట్టుకున్నా కూడా మంచిదే. గుమ్మడికాయ కట్టాలి అని అనుకున్నప్పుడు ముందు రోజు సాయంత్రమే గుమ్మడికాయను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయము స్నానం చేసిన తర్వాత గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ పెట్టి ఇంటి ముందు ద్వారానికి వేలాడతీయాలి. అలా వేలాడదీసిన తర్వాత ప్రతిరోజు పూజ చేసుకునే సమయంలో ఒక ధూపాన్ని బూడిద గుమ్మడికాయ చుట్టూ తిప్పితే చాలా మంచిది. ఇలా బూడిద గుమ్మడికాయ ఎవరింటి ముందైతే వేలాడదీయబడి ఉంటుందో ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఆ ఇంటి మీద ఎలాంటి నరదిష్టి కూడా పడదు. ఇంటి ముందు కట్టుకోవాల్సిన వస్తువులలో చాలా ముఖ్యమైనది కలబంద. ఇంటి ముందు కలబందను తలకిందులుగా వేలాడదీసినట్లయితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా కూడా కొలువై ఉంటుంది. ఒక అమావాస్య రోజున కలబంద మొక్కను వేళ్లతో సహా తీసుకొచ్చి పసుపు కుంకాలతో అలంకరించుకొని సాంబ్రాణి ధూపం వేసి ఇంటి గుమ్మానికి కుడివైపు తలక్రిందులుగా వేలాడతీయాలి. ఇలా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వాటిలో కళ్ళుప్పు ఒకటి. ఒక ఎర్రటి వస్త్రంలో కళ్ళుప్పు వేసి దాన్ని మూటలా కట్టి ఇంటి ముందు వేలాడదీసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది.
ఇంటి గుమ్మం పైన పంచముఖ హనుమంతుని ఫోటో కానీ వినాయకుని ఫోటో కానీ పెట్టుకోవాలి. గుమ్మం బయట దేవుని ఫోటో కనుక ఉన్నట్టయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కొరత ఏర్పడదు. చాలామంది నిమ్మకాయలు అలాగే మిరపకాయలను దారానికి గుచ్చి ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటారు. ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో ప్రవేశిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి అప్పుల సమస్యతో బాధపడేవారు ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇంటి ప్రధాన తలుపు పైన లక్ష్మీదేవి ఫోటోను తప్పకుండా పెట్టుకోవాలి. ప్రధాన తలుపు మీద లక్ష్మీదేవి రూపం ఉన్నట్టయితే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఏనుగులు ఉన్న చోట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అంటారు. ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో కానీ పసుపుతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇంట్లో కనుక ఎక్కువగా ఉన్నట్లయితే శనివారం రోజు 5 తమలపాకులు లేదా 5 రావి ఆకులను దండగా చేసి ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా గనక కట్టినట్లయితే కుటుంబ సమస్యలు తొందరగా తీరిపోతాయి. ఎవరింట్లో అయితే ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరనివాసం ఉంటుంది. ప్రతి శుక్రవారము సాయంత్ర సమయంలో ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని దాన్ని 2 ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమ చల్లి ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే డబ్బు సమస్యలు అనేవి ఏర్పడనే ఏర్పడవు. వాస్తు ప్రకారము ఇంటి ముందు మందార మొక్క ఉన్నట్లయితే చాలా మంచిది. మందార మొక్క ఇంటి ముందు ఉన్నట్లయితే వాస్తు దోషాలు ఉండవు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి చెట్టు ఉండాలి. ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెంచుకొని ప్రతిరోజు దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. తులసి మొక్కను ఇంట్లో పెంచుకునేటప్పుడు ఎప్పుడూ కుండీలోనే పెంచుకోవాలి. నేలలో తులసి మొక్కను నాటకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి ముందు పొరపాటున కూడా రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. దీనివల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా కానీ పక్కన కానీ చెత్తబుట్టలు పెట్టకూడదు. ఇంటి ముందు చెత్తబుట్టలు ఉన్నట్లయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇంటి గుమ్మానికి ఎదురుగా పెద్ద పెద్ద వృక్షాలు కానీ కరెంటు స్తంభాలు కానీ ఉండకూడదు. ఇంటి ముందు పెద్ద వృక్షాలు స్తంభాలు ఉన్నట్లయితే ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.
ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంటి ప్రధాన ద్వారానికి ఈ వస్తువులు కనుక వేలాడదీసినట్లయితే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఏర్పడవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.